కర్నూలు నగరంలోని శ్రీలక్ష్మి పాఠశాల పేరును ఉపయోగించుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని శ్రీలక్ష్మి పాఠశాల కరస్పాండెంట్ సర్వేపల్లి శేషన్న హెచ్చరించారు. ఎన్ఆర్పేటలోని శ్రీలక్ష్మి పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాఠశాల director P Dikshit, secretary K P Aruna శ్రీలతో కలిసి ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీలక్ష్మి విద్యా సమాజం మరియు సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీలక్ష్మి విద్యా సమాజం మరియు శ్రీలక్ష్మి విద్యా సంస్థలు ఒకటో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగవ తేదీన పూర్తిగా మాకు స్వాధీనపరచడం జరిగిందని, ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి మా యాజమాన్యం కింద పాఠశాలను నడుపుతున్నామని ఆయన తెలియజేశారు. శ్రీలక్ష్మి విద్యా సంస్థల director P Dikshit, correspondent P Seshanna మరియు సెక్రటరీ కెపి అరుణ శ్రీలకు మాత్రమే ఈ పాఠశాల పైన మరియు సొసైటీ పైన సర్వ హక్కులు కలవు అని, అయితే క్రేడో the school యాజమాన్యం మా లక్ష్మీ పాఠశాల పేర్లను అనైతికంగా వాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో శ్రీలక్ష్మి Credo the school a unit of Sri Lakshmi school పేరుతో అడ్మిషన్ల కోసం పోస్టు పెడుతున్నారు. శ్రీలక్ష్మి క్రేడో the school అనే పేరు పైన కానీ a unit of Sri school Sri Lakshmi schools పేరుతో కానీ ఎలాంటి గవర్నమెంట్ గుర్తింపు లేదు. ఇది పూర్తిగా అనైతికం మరియు చట్టరీత్యా నేరం. విద్యార్థుల తల్లిదండ్రులను, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా తమ పాఠశాలకు మా శ్రీలక్ష్మి పాఠశాల పేర్లు మరియు శ్రీలక్ష్మి విద్యా సమాజం పేరును జోడించి ప్రచారం చేస్తున్నారు.
ఈ విద్యా సమాజాన్ని మొత్తము మాకు అమ్మడం జరిగింది. సో ఇందుకు ఉదాహరణగా మీకు కొన్ని చూపిస్తాము, దయచేసి కొంత. సో దీని తర్వాత గవర్నమెంట్ పోర్టల్లో లీగల్గా శ్రీలక్ష్మి విద్యా సమాజం వీటి కింద మేమందరము సభ్యులుగా కావడం జరిగింది. సో లీగల్గా దీనిపైన పూర్తి హక్కులు మావే, వేరే వాళ్ళకి ఎవరికీ లేవు. పాత వాళ్ళందరూ ఇక్కడ అవుట్ గోయింగ్ అని ఉంటుంది, వీరందరూ వెళ్ళిపోయారు. సావిత్రి మేడము, శివానురాగ్, వెంకటాచలం, మాధవి లత మేడం వాళ్ళ కూతురు ఉన్నారు. వారు క్రెడో the school అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించారు. దానికి శ్రీలక్ష్మి విద్యా సంస్థలకి అప్పటి నుంచి ఎటువంటి సంబంధము లేదు. అది ఈ శ్రీలక్ష్మి విద్యా సమాజం సొసైటీ కింద కూడా లేదు. కానీ మేము ఈ స్కూల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు ఇది శ్రీలక్ష్మి అనేది మాది స్కూలు, మా వాళ్ళ మా పేరు వాడు వాళ్ళు వాడుకోవడం జరుగుతుందండి. దానికి ఉదాహరణగా మీకు ఇక్కడ చూపిస్తాను. ఇది ఫేస్బుక్ అండి, మీరు ఇప్పుడు చూసినా ఉంటుంది.
ని నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్కూల్ స్థాపించడం జరిగింది.
దాన్ని ఇప్పటికి కూడా కొనసాగిస్తున్నాము. అయితే మా అబ్బాయి మా దగ్గరకు వచ్చిన తర్వాత అతని యొక్క చదువును పూర్తి చేసుకొని మా దగ్గరకు వచ్చిన దానికి ఒక శ్రీలక్ష్మి విద్యా సమాజం అనే సంస్థని టేక్ ఓవర్ చేసి అప్పచెప్పడం జరిగింది. మా అబ్బాయి శ్రీలక్ష్మి విద్యా సంస్థని చూస్తుంటాడు. అయితే రీసెంట్గా మేము తీసుకున్న తర్వాత కొన్ని శుద్రశక్తులు, అనైతిక విలువలతో విలువలు లేనటువంటి వాళ్ళు శ్రీలక్ష్మి విద్యా సమాజంలో ఉన్నటువంటి శ్రీలక్ష్మి స్కూల్ యొక్క పేరును వాడుకొని తప్పుదోవ పట్టిస్తున్నారు పబ్లిక్ని. కాబట్టి దయచేసి వాళ్ళ మీద మేము ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని కూడా సభాముఖంగా మేము పాత్రికేయ ముఖంగా కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా DO గారికి సబ్మిట్ చేయడం జరిగింది. అయితే DO గారు వెంటనే పుటప్ the file అని చెప్పి వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాము అని చెప్పి చెప్పడం మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా కొన్ని టెన్త్ క్లాస్ అతనికి క్రెడోకి రికగ్నిషన్ వచ్చిండేది ఎప్పుడు వచ్చింది? నవంబర్లోనో డిసెంబర్లోనో వచ్చింటదండి. అయితే టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్కి నామినల్ రోల్ ఫార్వర్డ్ చేశారు క్యాండిడేట్స్ని. మరి ఎటు నుంచి ఫార్వర్డ్ చేస్తారండి? టీసీ లేకుండా, స్టూడెంట్స్ లేకుండా నూట నలభై మంది స్టూడెంట్స్ని ఫార్వర్డ్ చేస్తారు. ఎలా చేస్తారు వాళ్ళు? వాళ్ళకి రికగ్నిషన్ లేకపోవడా లేకుండా పోనీ ఆ టీసీలన్నీ మా శ్రీలక్ష్మి స్కూల్లో ఉన్నాయి, గతంలో మా దగ్గర ఉన్నారు పిల్లలందరూ కూడా. అయితే ఆ టీసీలు తీసుకుపోయి అడ్మిషన్ చేసుకోవాలి. ఎప్పుడు చేసుకోవాలి? మేము టీసీ ఇచ్చిన తర్వాత అడ్మిషన్ చేసుకోవాలి. టీసీలన్నీ మా దగ్గర ఉన్నాయి, కానీ నూట నలభై మంది స్టూడెంట్స్ ఫీజులు కట్టి బోర్డుకి, ఎగ్జామినేషన్ బోర్డుకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇది ఎంత అన్యాయం అంటే చట్ట చట్ట చట్టానికి వ్యతిరేకంగా చేయడం అనేది.
చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది.
సో ఇది ఈ విషయం ఫ్రీక్వెంట్గా నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేశాం, టీసీలు తీసుకుపోండి, టీసీలు తీసుకుపోండి అని చెప్పి. అయితే నిమ్మకి నీరెట్టినట్లుగా ఉండి వాళ్ళు టీసీలు తీసుకోకుండా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ బోర్డుకి స్టూడెంట్స్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. కాబట్టి దీని పట్ల